వేంసూరు మండల పరిధిలోని మర్లపాడు గ్రామ రింగ్ సెంటర్లో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి రామసహాయం రఘురామరెడ్డి విజయాన్ని కాంక్షిస్తూ మట్టా రాగమయి దయానందుల ఆధ్వర్యంలో స్ట్రీట్ కార్నర్ మీటింగ్ జరిగింది.
అభ్యర్థిగా మరొకసారి పెద్దలు మృదు స్వభావి, అందరికీ అనుకూలమైన వ్యక్తి. నిజంగా ఆయన రావటం మన అదృష్టం. అలాంటి రఘురామరెడ్డి గారిని మాకొచ్చిన 20,000 మెజార్టీ కంటే అత్యధిక మెజార్టీ, ఎంత మెజార్టీ ఇవ్వాలి మనం? ఎంత మెజార్టీ ఇవ్వాలి? ఈ మండలం నుంచి కనీసం 15,000 మెజార్టీ మనం ఇవ్వాలని మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నాం సార్. కాబోయే ఎంపీ గారికి మా తరపున ఒక విజ్ఞప్తి సార్. ఇక్కడ మనకి ముగ్గురు మంత్రులు ఉన్నారు, వాళ్ళ నియోజకవర్గాల ఫండ్స్ అవసరం లేదు. మీకు వచ్చే ఫండ్స్ లో మా గ్రామాల అభివృద్ధికి మీరు సెంట్రల్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి మాకు ఇవ్వాలని చెప్పి ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాం. ఓటు అనేది చాలా విలువైనది, ఓటు అనేది చాలా విలువైనది. ప్రతి ఒక్కళ్ళు కూడా మే 13వ తారీఖు మూడవ బటన్ మీద హస్తం గుర్తు మీద ఓటేసి మీరందరూ కూడా అత్యధిక మెజార్టీ గెలిపించాలి. నాయకులు, కార్యకర్తలకు ఒక్కటే మనవి, ఎవరిని అందరినీ కూడా పోలింగ్ కేంద్రాలకు తీసుకొచ్చి ఓటేసే బాధ్యత మీ మీద ఉందని చెప్పి మీకు గుర్తు చేస్తున్నా. మరొక్కసారి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి మిత్రపక్షాలన్నిటి కూడా విజ్ఞప్తి, ఏదైతే మా గెలుపు కోసం మీరంతా కష్టపడి పనిచేశారో ముగ్గురు మంత్రుల్ని, సీఎం గారిని, రేవంత్ రెడ్డి గారిని మనం డిమాండ్ చేసి మనం నిధులు తెచ్చుకోవచ్చని మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. జై సోనియా, జై రాహుల్, జై ప్రియాంక, జై రేవంత్ రెడ్డి, జై తుమ్మల, జై సీనన్న, జై party. Thank you very much. జై కాంగ్రెస్, జై సోనియా. ఈరోజు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ప్రచారంలో భాగంగా మన వేంసూరు మండలం ఇచ్చేసేటువంటి మన ప్రియతమ నాయకులు, కాబోయే పార్లమెంటు సభ్యులు రఘురామరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే వేదిక మా గెలుపులో కార్యకర్తలకి, నాయకులకి, సిపిఐ కార్యకర్తలకి, నాయకులకి, అలాగే కాంగ్రెస్ నాయకులకి, కార్యకర్తలకి అందరూ కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నారు.
కావాలనుకున్నారో ఈ రోజు రఘురామరెడ్డి గారి గురించి చెప్పినట్టు మన పెద్దలు చెప్పారు. ఆయన ఇక్కడ వ్యక్తే, బయట వ్యక్తి కాదని మీరు గుర్తుంచుకోండి. ఇంకొక ముఖ్య విషయం, రఘురామరెడ్డి గారు ఎవరో కాదు, మన శ్రీనివాసరెడ్డి గారు వియ్యంకుడు. శ్రీనివాసరెడ్డి గారు వియ్యంకుడు. ఏదైనా సరే ఈ ప్రాంతంలో అభివృద్ధికి ప్రదాత స్ఫూర్తి అయినటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారి గురించి మనం చెప్పాలంటే ఈ రోడ్లు, ఈ డబల్ రోడ్లన్నీ కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు వేయించి అని చెప్పి మీరు అందరూ గుర్తుంచుకోవాలి. వాటర్ ట్యాంకులు కావాలన్నా సరే పార్టీలకు అతీతంగా గ్రామాల అభివృద్ధి చేయాలంటే అది తుమ్మల నాగేశ్వరరావు గారి వల్ల అభివృద్ధి జరుగుతుందని మనందరికీ తెలిసి. రైతులకి కొన్ని వందల రైతులకి లాభం చేకూరితే మనకి ఒక్కొక్క ఎకరం 25 లక్షల నుంచి 30-40 లక్షల రేటు పెరిగితే అది రైతులకు ఉపయోగం అని తెలియజేస్తున్నారు. ఎంతో మంది నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాయి. మన సీనియర్ల గురించి చెప్పాలంటే ఒక్కటే, శ్రీనివాసరెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు ఆయన 5 కోట్ల నిధులతో ప్రతి నియోజకవర్గంలో కూడా ఎంత అభివృద్ధి చేశారో మనందరికీ తెలిసిందే. ఏ రోజు కూడా ప్రజల్ని మర్చిపోకుండా మన చుట్టూ తిరుగుతూ మన అభివృద్ధిని కాంక్షిస్తున్నటువంటి శ్రీనివాసరెడ్డి గారి తరపున మన ఎంపీ గారు రఘురామరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వారి గుర్తు హస్తం గుర్తు. ఈ వేంసూరు మండలంలో పేకాట మాఫియా, బెట్టింగ్ మాఫియా వల్ల కొన్ని వేల కుటుంబాలు, కొంతమంది కొన్ని వేల యువకులు కూడా నష్టపోయి ఉన్నారు. అలాంటి జరగకుండా సత్తుపల్లి కాన్స్టిట్యున్సీ వైజ్ గా వాటిని అరికట్టే బాధ్యత మేము తీసుకున్నామని మీకు తెలియజేస్తున్నాం. ఎక్కడైనా సరే మీకు బెట్టింగ్ కానీ పేకాట కానీ ఎక్కడైనా చేసిందంటే ఎట్టి పరిస్థితుల్లో ఎంత పెద్దవాళ్ళైనా సరే ఊరుకునే పరిస్థితి లేదు. మా కోసం కష్టపడ్డ కార్యకర్త కోసం మేము ఏదైనా చేయడానికి సిద్ధమని మీ అందరికీ తెలియజేస్తున్నాం. అధికారంలో ఉండి మనల్ని ఎంత ఇబ్బంది పెట్టారో మనందరికీ తెలుసు. రాబోయే కాలంలో అధికారం ఉండదు వాళ్ళకి. అలాగే మనకేదైతే నీళ్ల కొరత ఉండదో తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రవేశపెట్టినటువంటి సీతారామ ప్రాజెక్టు ఒక సంవత్సరంలో మన వేంసూరు మండలానికి రాబోతుంది. మొత్తం పొలాలన్నీ కూడా సస్యశ్యామలం. శ్రీనివాసరెడ్డి గారు అలాగే భట్టి గారు సీతారామ ప్రాజెక్టు గురించి ఎంత కృషి చేస్తున్నారో మనకు తెలిసిందే. ఈ 10 సంవత్సరాలలో మన వేంసూరు మండలంలో ఒక్క రేషన్ కార్డు ఏమైనా వచ్చిందా?
పెన్షన్ ఏమైనా వచ్చినాయా? కొత్త ఇల్లు ఏమన్నా వచ్చినాయా? మరి ఈ రోజు మళ్ళీ వచ్చి ఓటు ఎలా అడుగుతున్నారు? మనం కలిసి 4 సంవత్సరాలు 4 నెలలు అయింది. ఈ 4 నెలల్లో ప్రజాపాలనలో మనం మీరు దరఖాస్తు చేసిన దాంట్లో రేషన్ కార్డులు కావాలని పెట్టారా? అలాగే పెన్షన్ కావాలని పెట్టారు కదా, ఇల్లు కావాలని పెట్టారు కదా, ధరణీల అవకతవకల గురించి పెట్టారు కదా. ఈ 4 నెలల్లో ఏదైతే మీరు పెట్టారో కాంగ్రెస్ గెలిచిన తర్వాత మనకి 6 పథకాల్లో 5 పథకాలు మనకి ఇచ్చిన మనకు అన్ని తెలిసింది. ఏ పథకం ఇచ్చినా మనం ఏ పార్టీని చూడలేదు. వాళ్ళు తెలుగుదేశమా, కాంగ్రెసా, టీడీపీయా, సిపిఎం, సిపిఐ, టిఆర్ఎస్ అని చూసామా? మనం చూసామా? మీరు బస్సు ఎక్కితే మీరు టీడీపీయా, సిపిఎం, కాంగ్రెస్ అని అడిగారా? అది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే, అది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే. మీకు రేషన్ కార్డు విషయంలో కూడా ఎక్కడ కూడా పార్టీని చూసుకోరు. ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరికీ రేషన్ కార్డులు వస్తాయి. ఎవరైతే అర్హులు ఉంటారో అందరికీ పెన్షన్లు వస్తాయి. ఎవరైతే అర్హులు ఉంటారో అందరూ కూడా ఇల్లు వస్తాయని చెప్తున్నారు. ముఖ్యంగా మన ప్రీతమ నాయకులు రెవెన్యూ శాఖ మంత్రులు, గృహ శాఖ మంత్రులు మన నియోజకవర్గానికి 3500 ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. టిఆర్ఎస్ ప్రభుత్వంలో మన నియోజకవర్గంలో 10 సంవత్సరాలలో 2000 ఇల్లు కూడా కట్టలేదు. 2000 ఇల్లు కట్టలేదు. 3500 ఇల్లు శ్రీనివాసరెడ్డి గారి హయాంలో వస్తున్నాయి. అవి మాకు చాలదు. శ్రీనివాసరెడ్డి గారి సొంత మండలం, సొంత నియోజకవర్గం, మాకు ఎక్కువ ఇల్లు కావాలని చెప్పి శ్రీనివాసరెడ్డి గారిని డిమాండ్ చేశాం. మీరందరూ కూడా డిమాండ్ చేస్తున్నారా? డిమాండ్ చేస్తున్నారా? మనకి ఇల్లు కావాలా? అత్యధిక ఇల్లు కావాలని చేతులు ఎత్తండి. Okay, thank you. ఖచ్చితంగా 3500 ఇల్లు కాకుండా వాటికి అదనంగా ఇంకొక 5000 ఇల్లు అయినా సరే ఇక్కడ మనం తీసుకుని వచ్చి ఈ 5 సంవత్సరాలలో ప్రతి పేదవాడికి ఇల్లు ఉండే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి మీ అందరికి కూడా హామీ ఇస్తున్నాం. అలాగే మన ఎంసూరులో కూడా త్వరలోనే ఇంటర్నేషనల్ స్కూల్ రాబోతుంది. అలాగే మనం కూడా విద్యలో కూడా ఎలాంటి వెనకబడి ఉండంగా మంచి విద్యను అందించే కృషి చేస్తున్నాం. అలాగే మనకు వచ్చిన నిధులలో దాదాపు 100 కోట్లు సత్తుపల్లి నియోజకవర్గానికి ఒక మహిళా ఎమ్మెల్యే సాధించినట్టు అది మాటలు కాదు. మనకి ఖమ్మం జిల్లాలోనే ఈజీఎస్ పనులు కానీ, డిఎంఎఫ్ పనులు కానీ, ఎస్డిఎఫ్ పనులు కానీ కాన్స్టిట్యున్సీలో, జిల్లాలోనే, రాష్ట్రంలోనే మొట్టమొదటగా ప్రవేశం చేసింది మనమే అని చెప్పి గర్వంగా చెప్తున్నాను. ప్రతి యూనిట్ కూడా కనపడుతున్నాయి మనం చేసిన రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, అంగన్వాడీ భవనాలు కానీ, వాటర్ సమస్య లేకుండా మా సాయశక్తిలో మేము కృషి చేస్తున్నాం. కాబట్టి రాబోయే కాలంలో అలాగే మనకి అందరూ కోరుకునేది నేషనల్ హైవే మీద నేషనల్ ఎగ్జిట్ మన ఎంసూరులోనే రాబోతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం.
మీరు ఏదైతే కోరుకుంటారో, మీకేదో కావాలనుకుంటారో అది ఖచ్చితంగా మేము చేయాలనుకుంటాం. ఇక్కడ ఒక్కటే నేను కూడా చెప్పేది ఒకటే, మనకి పార్టీలోకి ఎవరు రావాలన్నా నాయకులు అవసరం లేదు. మీరు ఏ పార్టీ నుంచో కార్యకర్తలు మీ విలేజ్ లో ఎవరిని తీసుకున్నా ఎలాంటి అబ్జెక్షన్ లేదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నారు. అలాగే రాబోయే కాలం పంచాయతీ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ ఎలక్షన్ కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్ కానీ, అలాగే సొసైటీ ఎలక్షన్ కానీ మీ గ్రామంలో మీరు ఎవరినైతే ఎన్నుకుంటారో వాళ్ళే సర్పంచ్గా ఉంటారు, వాళ్ళే ఎంపీటీసీగా ఉంటారు తప్ప మా జోక్యం ఉండదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నారు. మా జోక్యం ఉండదని తెలియజేస్తున్నారు. మీరు మా కోసం కష్టపడ్డారు, మాకు పదవి వచ్చిందంటే మీ అందరి దయాదాక్షిణ్యం ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. పదవులు శాశ్వతం కాదు, మనకి అధికారం శాశ్వతం కాదు. ఒకటే మా లక్ష్యం. ముగ్గురు మంత్రులు ఉన్నారు, భట్టి గారు ఉన్నారు, తుమ్మల గారు ఉన్నారు, శ్రీనివాసరెడ్డి గారు. సత్తుపల్లి నియోజకవర్గాన్ని జిల్లాలో ఒక మోడల్ నియోజకవర్గం చేసి అభివృద్ధి చేయడమే మా బాధ్యత అని చెప్పి మీ అందరికీ తెలుస్తున్నారు. మీరు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పుడు కూడా ఒమ్ము చేయం. నీతి నిజాయితీగా పనిచేస్తాం తప్ప అవినీతి పాలన అందించమని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. ప్రతి ఎంఆర్ ఆఫీసులో కానీ, ఎండి ఆఫీసులో కానీ.
జై కాంగ్రెస్. ఈ రోజు మన పార్లమెంట్ అభ్యర్థి రామసహాయం రఘురామరెడ్డి గారిని ఆశీర్వదించడానికి మన వేంసూరు మండలం నుంచి అన్ని గ్రామాల నుంచి మర్లపాడు విచ్చేసిన మరి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ, అదే విధంగా సిపిఐ సిపిఎం పార్టీ నాయకులకి, అభిమానులకి, కార్యకర్తలకి, మరి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మనం 4 నెలల ముందు ఇదే సెంటర్ లో మరి మన ముగ్గురు మంత్రివర్యులతోటి మనం మీటింగ్ పెట్టుకున్నాము. ఆ రోజు మమ్మల్ని ఏ విధంగా అయితే గెలిపిస్తామని ఇక్కడ మాకు మద్దతు ఇచ్చి ప్రోత్సహించి మరి మంచి మెజార్టీతో గెలిపించినందుకు మీ అందరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఏదైతే 6 గ్యారెంటీలు ఇచ్చారో అందులో ఆల్రెడీ 5 గ్యారెంటీలు అమల్లోకి వచ్చాయి. 5వ గ్యారెంటీ అయిన ఇందిరమ్మ ఇల్లు ఎలక్షన్ అయిపోగానే, మరి కోడ్ అయిపోగానే, అలాగే మన రైతు రుణమాఫీ 2 లక్షలు కూడా ఖచ్చితంగా ఆగస్టు 15 లోపల చేస్తానని రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. అంతేకాకుండా రైతు బంధు కూడా ఇప్పటి వరకు 5 ఎకరాల లోపల వాళ్ళకి పడింది, మిగతా వాళ్ళకు కూడా ఈ వారంలో పడుతుందని మరి రేవంత్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. మరి మేము కూడా మరి మన ముగ్గురు మంత్రివర్యుల సహకారంతో నేను కూడా వచ్చిన ఈ 3-4 నెలల్లోనే మన నియోజకవర్గానికి 100 కోట్ల రూపాయల నిధులు నేను కూడా శాంక్షన్ చేయించుకుంటూ రావడం జరిగింది. అందులో భాగంగా మన అన్ని గ్రామాల్లో కూడా సీసీ రోడ్లు, డ్రైనేజీలు, తాగునీటికి బోర్లు ఇవన్నీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఏదైనా కూడా అలాగే ఎలక్షన్స్ అయిన వెంటనే మన ప్రజాపాలనలో ఏవైతే దరఖాస్తు చేసుకున్నామో మరి రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు కానీ పెన్షన్స్ కానీ ఇవన్నీ కూడా తక్షణమే అమలవుతాయని మరి రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. మరి వారి తరపున అలాగే మీరు కూడా కొద్దిగా కొద్దిగా సహనంగా ఉండండి. మరి అదే విధంగా మీకు మేము చేసిన అభివృద్ధి పనులు నచ్చితే, కాంగ్రెస్ పాలన నచ్చితే మీలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మన రఘురామరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అసెంబ్లీలో మన సమస్యలు ప్రస్తావించి మరి నిధులు తీసుకురావడానికి, మన విలేజ్ లో అభివృద్ధి చేసుకోవడానికి నేను గాని, మన మంత్రివర్యులు తుమ్మల గారు గాని, పొంగులేటి గారు గాని, భట్టి గారు గాని ఉన్నాం. కానీ కేంద్రంలో మన తరపున మాట్లాడటానికి పార్లమెంటులో మరి ఒకరు ఉండాలి. ఆ ఒక్కరే రామ సహాయం రఘురామరెడ్డి గారు. మరి మనందరము మన నియోజకవర్గం నుంచి ఎక్కువ మెజార్టీ చూపిస్తే మనం ఎక్కువ వారి నుంచి మన నిధులు కూడా డిమాండ్ చేసి మరి మనం ఎక్కువ శాంక్షన్ చేయించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కనుక మాకు వచ్చిన దానికంటే అత్యధిక మెజార్టీ మినిమం 50,000 తగ్గకుండా మనకి వారికి మెజార్టీ చూపించాలని మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. మే 13వ తారీఖున పోలింగ్ రోజు ఒక్కరు కూడా మరి మేము నిర్లక్ష్యం చేయకుండా, మా ఒక్క ఓటు వేయకపోతే ఏమవుతుంది అనుకోకుండా ఖచ్చితంగా వెళ్ళి మరి మూడో నంబర్ మీద హస్తం పేరు పేరున వినవి చేసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. Thank you very much.